Global star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా అభిమానులకే కాదు, మొత్తం ఇండస్ట్రీకి భారీ అంచనాలు సెట్ చేస్తోంది. దర్శకుడు బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం గ్రామీణ నేపథ్యంతో స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతోంది. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ లాంటి నటులు కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్లు, గ్లిమ్స్, ప్రోమో వీడియోలు అన్నీ కలిపి ఈ చిత్రానికి రంగస్థలం వైబ్స్ తీసుకొస్తున్నాయి. అవన్నీ ఒక ఎత్తైతే తాజాగా విడుదల చేసిన చికిరి చికిరి ఫస్ట్ సింగిల్ పాట అంచనాలను రెట్టింపు చేసేసింది. అందులో Charan dance, grace next level గా అనిపిస్తున్నాయి. ఇరవై నాలుగు గంటల్లోనే ఎక్కువ మంది చూసిన సాంగ్ లో ఈ పాట యూట్యూబ్ లో ట్రెండ్ సెట్ చేస్తుంది. మ్యూజిక్, వాయిస్ టెక్స్చర్, రిథమ్ అన్నీ కలిపి ఈ సాంగ్ ని బ్లాక్ బస్టర్ చేసేసాయి. పెద్ది మూవీలో చరణ్ పుట్టినరోజు సందర్భంగా వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున రిలీజ్ కానుంది. ఈ క్రమంలోనే షూటింగ్ ముగింపు దశకు చేరుకోగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా వేగం పుంజుకున్నాయి. దీని తర్వాత సుకుమార్ దర్శకత్వంలో చరణ్ నటించాల్సి ఉంది. దీంతో పాటు మరికొన్ని కథలు విన్నాడని, వాటన్నిటినీ లైన్లో పెడుతున్నాడని టాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా సందీప్ రెడ్డి వంగాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని ప్రచారం జరిగింది. అయితే ప్రస్తుత సమాచారం ప్రకారం చరణ్ కొంతకాలం సినిమాలకి గ్యాప్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడట. పెద్ది షూటింగ్ పూర్తవగానే కొద్ది నెలల పాటు సినిమాలకు చరణ్ దూరంగా ఉండనున్నాడు. చరణ్ భార్య ఉపాసన ప్రస్తుతం గర్భవతిగా ఉన్న సంగతి తెలిసిందే. వారికి కవల పిల్లలు పుట్టబోతున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే డెలివరీ సమయంలో భార్య పక్కనే ఉంటూ పుట్టబోయే పిల్లల కోసం కొంత సమయం కేటాయించాలని చరణ్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. గతంలో క్లింకీరా పుట్టినప్పుడు కూడా చరణ్ ఇలాగే సినిమాలకు గ్యాప్ తీసుకున్నాడు. ఈ విషయం తెలిసి కొంతమంది ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నా చాలా మంది మాత్రం చరణ్ నిర్ణయాన్ని అభినందిస్తున్నారు. కెరీర్ తో పాటు కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఈ విషయంలో చరణ్ మిగతా వారికి ఆదర్శంగా నిలుస్తున్నాడని కొనియాడుతున్నారు.